తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ నెయ్యి వ్యవహారంలో కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాలను గాయపరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి తాను మూటగట్టుకున్నటువంటి అప్రదిష్టను మరల్చడానికి, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి, హిందూ సమాజంలో అంతరాలు తేవడానికి ఈరోజు కొత్త నాటకానికి తెరలేపాడు. ఈరోజు స్వామివారికి జరిగినటువంటి అపచారానికి రాష్ట్ర ప్రభుత్వం అది నిజంగా జరిగింది, జరిగిన విషయాలు వాస్తవం అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత దాని మీద అనేక మార్గాల ద్వారా సంప్రోక్షణ ఏ విధంగా చేయాలా అనేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా స్వామివారికి జరిగినటువంటి అపచారానికి అన్ని దేవాలయాల్లో పూజలు సంప్రోక్షణలు చేయడానికి నిర్ణయించుకున్న తర్వాత ఈరోజు పోటీగా జగన్మోహన్ రెడ్డి ఎల్లుండి ఇరవై ఎనిమిదవ తారీఖున నేను తిరుమలకు కాలినడకన వెళ్తాను, అన్ని దేవాలయాల్లో మా కార్యకర్తల చేత పూజలు చేయిస్తానని చెప్పడం ఈ యొక్క సమస్యను దారి మళ్లించడమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి తిరుమలకు రావడాన్ని ఒక భక్తుడుగా మేము స్వాగతిస్తున్నాం, దీంట్లో తప్పులేదు. కానీ అన్య మతస్థులు, హిందూ సమాజానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు, హిందువులు కాని వ్యక్తులు ఎవరైతే తిరుమల దర్శనం చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆగమ శాస్త్రాలు నియమించినటువంటి, నిర్దేశించినటువంటి డిక్లరేషన్ పుస్తకం ఏదైతే ఉందో దాంట్లో నాకు స్వామివారి మీద విశ్వాసం ఉంది, నేను స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుంటున్నాను అని చెప్పి డిక్లరేషన్లో సంతకం పెట్టిన తర్వాతనే స్వామివారిని దర్శనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. జగన్మోహన్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక మార్లు తిరుమలకు వచ్చినప్పుడు ఎక్కడా కూడా ధార్మిక సంఘాలు, భక్తులు అనేక సార్లు డిమాండ్ చేసినప్పటికి కూడా తాను క్రైస్తవుడై ఉండి వెంకటేశ్వర స్వామి డిక్లరేషన్లో సంతకం పెట్టినటువంటి సందర్భమే లేదు. వాస్తవంగా ఒక ముఖ్యమంత్రి బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి వస్త్రాలు సమర్పించేటప్పుడు కూడా తన భార్యను కూడా తీసుకొచ్చేటువంటి సంప్రదాయం కొనసాగుతోంది. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు భారతీ గారిని ఆయనతో కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి తీసుకొచ్చిన సందర్భమే లేదు. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారాన్ని దారి పట్టించడానికి మీరు మూటగట్టుకున్నటువంటి అప్రదిష్ట ఏదైతే దేశవ్యాప్తంగా మీ మీద చీకొట్టేటువంటి విధంగా వ్యతిరేకత వచ్చిందో దాన్ని ప్రజల దృష్టిని మరల్చడానికి ఈరోజు ఈ కొత్త నాటకానికి తెరలేపారు. మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో ధర్మ పరిరక్షణ జేఏసీ ఏర్పడింది. దీంట్లో సాధువులు, సన్యాసులు, భక్తులు, ధార్మిక సంఘాలు అన్నీ కలిసి ఈ యొక్క దేవాలయ వ్యవస్థను పటిష్టం చేయడానికి ప్రా నడుం కట్టుకున్నాయి. రేపు ఏదైతే తిరుమల అలిపిరి మెట్ల మీద కాలు పెట్టబోతున్నారో మీరు అలిపిరి మెట్టు మీద కాలు పెట్టే సందర్భం ముందు నాకు స్వామివారి మీద విశ్వాసం ఉంది, నేను స్వామివారి డిక్లరేషన్లో సంతకం పెట్టిన తర్వాతనే స్వామివారిని దర్శనం చేసుకుంటానని చెప్పి బహిరంగంగా ప్రకటన చేయకపోతే మిమ్మల్ని అలిపిరి మెట్టు ఎక్కనీయమని చెప్పి జేఏసీ ఆధ్వర్యంలో, ధర్మ పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో వ్యతిరేకించి తిప్పి పంపుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.